JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. శాయంపేట వీరనారి చాకలి ఐలమ్మ ఆశయాలు కొనసాగించాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. మంగళవారం ఐలమ్మ 39వ వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే శాయంపేట మండల కేంద్రంలో రజక సంఘం ఆధ్వర్యంలో ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో ఐలమ్మ పోరాడిన తీరు స్ఫూర్తిదాయకమని అన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన తీరు ప్రపంచానికి స్ఫూర్తిదాయకమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ట్యాంక్ బండ్పై ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు దూదిపాల బుచ్చిరెడ్డి, రజక సంఘం నాయకులు అశోక్, నడిగొట్టు మొగిలి, సాంబయ్య, సదానందం, కొత్తపల్లి రవి, కాంగ్రెస్ నాయకులు చెల్ల చక్రపాణి, పోలేపల్లి శ్రీనివాసరెడ్డి, మారపల్లి బుజ్జన్న, చిందం రవి, మారపల్లి కట్టయ్య, చింతల రవిపాల్, ఇతర కాంగ్రెస్ నాయకులు, రజక సంఘం నాయకులు పాల్గొన్నారు.
సరే ఉంటావా? ఆ లుంగి కిందికా, లుంగి కిందికా, లుంగి కిందికానే.
విషయ నాలుగు దిక్కులు.
మనకి ఏ చిన్న నువ్వు కూడా పైకి ఎక్కు, నేను ఫోటో కూడా నీకు పెడతా కానీ అటు ఉండు. ఎక్క మీరు ఇట్లా ఉండు.
9 వర్ధంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది అన్ని జిల్లా కేంద్రాలలో. ఈరోజు ఒక చాకలి ఐలమ్మకు ఒక ముద్ర ఉంది. పీడిత బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పోరాడి అమరులైనటువంటి వ్యక్తి చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ ఆశయాలను వారి యొక్క సిద్ధాంతాలకు అనుకూలంగా మరి మనము కొనసాగవలసిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా ఈరోజు అధికారికంగా వర్ధంతి యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈరోజు ఆమె యొక్క జ్ఞాపకం కొరకు ప్రభుత్వం కూడా మరి ఇంకా అనేక కార్యక్రమాలు వారి యొక్క పేదలకు అనుకూలంగా చేయాలి. ఒక బీసీ కులంలో, చాకలి కులంలో పుట్టి ఈరోజు అణగారినటువంటి వర్గాల కొరకు మరి పోరాడినటువంటి ఒక మరి ఉద్యమకారి. ఈరోజు ఈ ప్రాంతంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏదైతే జన్మించినటువంటి వ్యక్తి, ఆమెకు చిరస్థాయిగా గుర్తింపు ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే మనము ట్యాంక్ బండ్ మీద ఆమె యొక్క చాకలి ఐలమ్మ స్టాచ్యూను కూడా ప్రభుత్వము నిర్మించేటువంటి ఆలోచనలో ఉంది. అదేవిధంగా ఈరోజు ఇంకా అనేక కార్యక్రమాలు నిర్వహించి అణగారినటువంటి వర్గాలను సమాంతరంగా తీసుకురావాలని దోపిడీని వ్యతిరేకించినటువంటి వ్యక్తి చాకలి ఐలమ్మ గారికి వారికి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ అందరం కూడా ఈరోజు వర్ధంతి కార్యక్రమాలని రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలలో, మండలాలలో, నియోజకవర్గాల్లో, జిల్లా కేంద్రంలో నిర్వహించడం జరుగుతూ ఉంది.